Welcome to Ankam news. Nizamabad rural మండలంలోని మల్కాపూర్ శివారులోని జగ్గారావుపారం అడవి ప్రాంతంలో అక్రమ మొరం తవ్వకాలను బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులచారి సందర్శించి పరిశీలించారు. అడ్డగోలుగా గుట్టల్లో మొరం తవ్వకాలు చేపడుతుంటే అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని, ట్రిప్పుకు 7,000 రూపాయలు అమ్ముకుంటున్నారని ఆరోపించారు. రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి అండతో మొరం వ్యాపారం జోరుగా సాగుతుందన్నారు. జిల్లా కలెక్టర్కు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. అక్రమ మొరం రవాణాను వెంటనే తొలగించాలని మెమొరాండం అందజేశారు.
నువ్వు కొంతమంది కాంట్రాక్టర్లకు, కొంతమంది వ్యక్తులకు ప్రైవేటు క్వారీ ఇప్పించే అవసరం నీకేమొచ్చిందని అడుగుతున్నాం మేము ఇవాళ. ఒకటి కాదు, ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది, అదే చెప్తున్నా. ఇక్కడ ఈ క్వారీ పోతే ఈ క్వారీలో ఎన్ని క్యూబిక్ మీటర్లు పోయింది, ఎన్ని మెట్రిక్ టన్నులు పోయింది, దాని ప్రకారం సీనరీ ఛార్జెస్ కట్టాలి. ఆ scenery charges AD mining department హైదరాబాద్లో ఉన్న వ్యక్తి అకౌంట్లో కడతారు. ఆ అకౌంట్లో కడితే గవర్నమెంట్ పని అయితే, ప్రైవేట్ వాళ్ళేమో డబ్బులు కట్టిన తర్వాతనే ఇది చేయాలి. మరి ఎంత గుండారం గ్రామానికి, మల్కాపూర్ గ్రామానికి, లక్ష్మాపూర్ గ్రామానికి ఇక్కడ సీనరీ ఛార్జెస్ అడ్జస్ట్ అయినాయి నాకు చెప్పాలి. ఇప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడాను నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా. వాళ్ళు సిద్ధాపూర్కి వెళ్ళామని చెప్పారు. నేను ఇప్పుడు కూడా చెప్పాను, కలెక్టర్ గారు డైరెక్ట్ మీ దగ్గరికే వస్తున్నాం సార్ మేము అంటే, నేను సిద్ధాపూర్ ఫారెస్ట్ ఏరియాకి పోతున్నా, ఎప్పుడు అవుతుందో తెలియదు, మధ్యాహ్నం తర్వాత నేను అవైలబుల్ ఉంటానంటే జేసీ గారు ఉంటే జేసీ గారితో మాట్లాడతాను సార్, ఇది సమస్య అని చెప్పాను. ఇవాళ అడుగుతుంది అక్రమ మైనింగ్లో మైనింగ్ సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు దీని మీద సీనరీ ఛార్జెస్ ఎంత వసూలు చేశారో చెప్పాలి. ప్రభుత్వ వర్క్స్ అయితే అవి గ్రామ పంచాయతీలకు ఎంత అటాచ్ అయ్యాయో తెలుసాలి. కానీ ఇప్పుడు మనం ఎంఆర్ఓ గారు ఏదైతే మాట్లాడారో, ఆ ఎంఆర్ఓ గారు మాట్లాడుతున్న సందర్భంలో వారు ఏదైతే చెప్పారో, ఎమ్మెల్యే పేరు చెప్పారో, మరి ఎమ్మెల్యే గారు దీన్ని బాధ్యత వహిస్తారా? మీరు చెప్పుంటే మీరు రాజీనామా చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు. మీరు చెప్పలేదు, నేను నిజాయితీ పరుణ్ణి, రైట్ రా ఇక్కడ రా, ఇదే గుట్టలు చూడు, తీసుకొని ఇక్కడ ఈ జరిగిన దానికి యాక్షన్ ఏందో చెప్పాలి. ఇవి రెండే డిమాండ్లు. ఒకటి, నువ్వు తప్పు చేస్తే క్షమాపణ చెప్పి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి. నేను తప్పు చేయలేదన్నావు, రైట్, ఇక్కడికి రా, గుండారం మల్కాపూర్ ఏరియాకి రా, ఎంత మొరం పోయింది, ఎంత పోయింది, దీనికి ప్రభుత్వంకు ఎంత చెల్లించారు, అవన్నీ బయట పెట్టు. మరి నీ పేరు చెప్పిన ఎంఆర్ఓ మీద ఏం యాక్షన్ తీసుకున్నావు? నీ పేరు ఇంతవరకు అధికారులు పట్టించుకున్న అధికారులు, నిన్ననే పాపం ఒక పిల్లగాడు ఏదో గుండారం అతను ఏదో కొనుక్కొని పొక్కులైన కొనుక్కొని వచ్చి గుట్ట మీద పెట్టుకున్నాడు. బండి నడిపియలేదు, ఏం చేయలేదు, కొత్త బండి కొనుక్కొని వచ్చి పెట్టుకున్నాడు. ఆ పిల్లగాని రూరల్ ఎస్ఐ గారు తీసుకెళ్ళి ఘోరాది ఘోరంగా ఆటోలో వచ్చి ఆయన ఆటోలో వచ్చి ఘోరాది ఘోరంగా కొట్టిండట.
చాలాను కట్టినాక.
చాలాని కట్టింది. ప్రభుత్వానికి డబ్బులు కట్టిన ఆ వ్యక్తికి అతను చేసిన ఇది ఎంత ఘోరంగా కొట్టిండంటే మొలదారం కూడా తీసి పోలీస్ స్టేషన్ కోసం కొట్టిండట.
నేను అడుగుతున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అడుగుతున్నాను, ఒక దిక్కేమో ప్రమోద్ లాంటి ఒక దళిత బిడ్డను కానిస్టేబుల్ని రౌడీ షీటర్లు ఓటు చేస్తుంటే మనం వ్యవస్థ అచేతనంగా నిలబడి మొన్న దొరికే ఆసిఫ్ అనే పిల్లగాడు ఏదో పట్టుకున్న ప్రయత్నంలో అతను దొరకడం వల్ల ఆ పెనుగులాటలో అతను రియాజ్ అనే రౌడీ షీటర్ చనిపోయాడు తప్ప. ఇవాళ నేను అదే అడుగుతున్నాను, మీరు ఎస్ఐ ఏమో ప్రభుత్వ అధికారులు ఏమో ఒక దిక్కేమో న్యాయంగా పోతున్న వాళ్ళకేమో దౌర్జన్యం చేస్తున్నారు. ఒడ్డరవి కులస్తుడు పాపం గుండారానికి సంబంధించిన వ్యక్తి బండి పెట్టుకుంటేనేమో అతన్ని పశువుకనీనంగా కొట్టడం జరిగిందట. 4-5 రోజులు అతను బెడ్ మీదకి వెళ్ళేవని పరిస్థితి. మరి ఇన్ని గుట్టలు ఇన్ని కొండలు ఇంతగానం కొట్టే పోలీసు.
అనంతరం ఒడ్డర కార్మికులను వివరణ కోరగా ఒడ్డె శ్రీనివాస్, గంగ నర్సయ్యలు మాట్లాడుతూ ట్రిప్పుకు 400 రూపాయలతో మేము ఎలా బ్రతకాలని పై అధికారుల వేబిల్లులతోనే మొరం తవ్వుతున్నామన్నారు.
బతుకుతుర్రా బతుకుతలేరా అనేది చెప్పండి.
ఏదైతే మేము మొరం తీసుకెళ్తున్నామో మేము టిప్పర్ ఫైనాన్స్ పరంగా మేము ఫైనాన్స్లు తీసుకొని చాలా ఇబ్బందికరంగా ఉన్నాము. ఇది కూడా మేము 2000 రూపాయలకు అమ్ముకోలేకపోతే మేము బతకడం చాలా కష్టమవుతుంది. ఈ యొక్క వాళ్ళు బీజేపీ వాళ్ళు ఆరోపణలు చేసి మా అందరిపైన పెట్టి చేస్తున్నారు కాబట్టి మాకు పర్మిషన్ ప్రకారంగా తీసుకెళ్తున్నాము. ప్రతి ఒక్క గ్రామానికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు కాబట్టి ఆ ఇంటి దగ్గర 1900 నుంచి 2000 వరకే మేము ఇవ్వడం జరుగుతుంది మొరం. మేము మరి 7,000 రూపాయలు 3,000 రూపాయలు అని చెప్పడం చాలా తప్పైన విషయము. అది గ్రహించి చెప్పడం చాలా మంచికరమైన విషయమైనది. మేము ఇది కూడా చేసుకోలేకపోతే మేము బ్రతకడం చాలా కష్టమవుతుంది. ఏ పార్టీ ఇప్పుడు గతంలో బాజిరెడ్డి గారు కొట్టుకున్నారు, అదే ఇప్పుడు మన ఏమంటున్నారు ఎంఆర్ఓ గారికి టీపీలు ఇవ్వమని చెప్పేసి రికార్డు పెట్టిండు లింగారెడ్డి అనే వ్యక్తి. దాన్ని ఇప్పుడు తీసుకొచ్చి మన దినేష్ గారు ముంగట పెట్టి న్యూస్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అది గతంలో ఆయన బాజిరెడ్డి దగ్గర అతను మిషన్ పెట్టుకొని లక్షల రూపాయలు సంపాదించుకోవడం జరిగింది. ఈరోజు వీళ్ళు వడ్డరోళ్ళ దగ్గర పెట్టుకోవడానికంటే వీళ్ళకు పనిముట్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళు కూడా బ్రతకాలని చెప్పేసి మన యొక్క పార్టీ ఉంది కాబట్టి దీని ద్వారా మనం కూడా చేసుకోవాలని చెప్పేసి కొంచెం మనకు సహాయపడుతుందని చెప్పేసి మేము కష్టపడి మరి ఎక్కడో వడ్డీ రూపంలో పైసలు తెచ్చుకొని మేము నడిపించుకోవడం జరుగుతుంది. ఈ వడ్డీ రోళ్ళ మీద పడడము చాలా మంచి విషయం కాదు కాబట్టి మీరు కొంచెం దయచేసి దీన్ని మీరు స్పష్టంగా గ్రహించాలని కోరుతున్నాము.
అనంతరం సారంగపూర్లో నూతన హనుమాన్ ఆలయంలో వీడీసీ ఆధ్వర్యంలో అదనపు గదుల నిర్మాణానికి భూమి పూజ చేశారు. ప్రముఖ ఇంజనీర్ శర్మ స్వామి కొలతలతో ముగ్గుపోశారు. వీసీడీ అధ్యక్షులు యాదేష్, క్యాషియర్ బాబురావు, శ్రీనివాస్ గౌడ్, వెంకటేష్, మహిపాల్, గణేష్, విజయ్, రమేష్, సాయిబాబా, సుదర్శన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.